నిన్న కూర్చున్నాడు అక్కడ మంచిగా. మేము బజార్కి వెళ్ళి వస్తుంటే, షాప్కి వెళ్ళి వస్తుంటే నమస్తే అమ్మ అన్నాడు. మంచిగా ఉన్నాడు. తెల్లారిటాలకి వెళ్ళిపోయాడు.
అంటే అందరితోని మంచిగా కలిసి మెలిసి మాట్లాడేటట్టు.
చాలా మంచి మనిషి, కలిసి మంచిగా ఉంటాయి. ఇంత చిన్న ఏరియాలకి ఇంత పైకి వచ్చిండంటే చాలా సంతోషం నాయన.
ఒకప్పుడు బీదగా ఉండే, అట్లా గరీబ్లోకి వెళ్ళి ఆయన
ఇంత ఏరియాలో ఇంత గరీబ్ తనంలోకి ఇంత పైకి వచ్చిందంటే చాలా పేరున్నది.
అంత పేరు ఉన్నది ఆయన, ఎంతో పెద్ద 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 లీడర్లు, ముఖ్యమంత్రి స్థాయిలో కూడా అవార్డులు తీసుకున్నాడు కదా.
మంచి లీడర్లతో అవార్డు తీసుకున్నాను ఆయన.
అంటే నేనెందుకు మీతో మాట్లాడే అట్లే ఉండకపోయేదా?
లేదు, ఉండదు, ఉండకపో, అట్లా ఉండకపో, గమండి ఏమి ఉండకపో.
లే మంచి అట్లా ఏముండకపో.
ఇంకా వాళ్ళ భార్య ఇంకా మంచిది, వాళ్ళ భార్య కూడా ఇంకా మంచిది. ఎల్లమ్మని ఎల్బాయ్ అంటాం మేము. నన్ను అమ్మ అంటుండే, ఆయన అత్తమ్మ అంటుండే. చాలా మంచిగా ఉండే మంచి.
ఏం బాబు బండి ఏదిరా?
ఇది మరి పరిస్థితి. కుటుంబ సభ్యులలాగా మాతో కలిసి ఉండేవాడు. సో నిన్న కూడా ఉన్నాడు, ఈ రోజు హఠాత్తుగా ఆ మాట వినగానే మాకు కూడా కొంచెం తట్టుకోలేకపోతున్నాం అంటున్నాం. అమ్మ, ఎట్లా ఉండేవాడు అందెశ్రీ?
పర్లేదండి, బాగానే మాట్లాడుతుండే అందరితో, మంచిగానే ఉంటుండే. ఇక్కడే కాబట్టి కలిసినట్టుగానే ఉంటుండే.
అంటే కొంత ఆయన ఎంతో పెద్ద పేరున్నటువంటి వ్యక్తి కదా, అందరితోని నార్మల్ గానే ఉండేవాడా లేకపోతే?
నార్మల్గానే ఉండే. ఇక తన పని తను చూసుకునే వాళ్ళు, మా పని మేము చూసుకునే వాళ్ళము. కలిసినప్పుడు అమ్మ బాగుండ్రా అట్లా అంతవరకే.
ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నట్టు ఎట్లా కనబడేదా అట్లా?
అది తెలియదండి ఇంట్లో మనకు. ఆయన రోజు వెళ్తుండే, మరి బయటకు వెళ్తుండే. ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు సిక్కున్నట్టు ఏం తెలియలేదు. మరి ఎందుకు సడన్ హార్ట్ అటాక్ గిట్ల వచ్చిందేమో తెలియదు కానీ.
అంటే ఇక్కడేనా మరి జరిగిందా? ఇక్కడ నుంచే
ఇంట్లోనే పడిపోయినట్టు, ఇక్కడ నుంచే తీసుకెళ్ళిరట. మేము కూడా లేము, మబ్బుల గుడికి వెళ్ళినాం మేము. తీసుకెళ్ళిర్రంట, డోర్ దగ్గరనే పడిపోయిందంట. ఎప్పుడు
ఎవరెవరు ఉంటారు ఇక్కడ ఆయనతో పాటు? ఎవరెవరు?
వాళ్ళ పిల్లలు అక్కడ పైన రెంట్కుంటారు. మరి వాళ్ళ వైఫ్ ఉంటుందో అక్కడ పిల్లలతోనే ఉంటుందో తెలియదు. వాళ్ళ అబ్బాయి ఆయన అయితే ఇక్కడే ఉంటారు. మరి ఆమె ఫుడ్ ఇట్లా తీసుకొచ్చి పెడుతుంది కానీ తను ఇన్నే ఉందో లేదో తెలియదు.